మేమైతే ఈరోజు అయితే జీడిమామిడి తోటకి వెళ్ళాము. మార్నింగ్ మార్నింగే జీడిమామిడి తోటకి వెళ్తే నేను మా చెట్ల మీద బాగా కాసినాయి పళ్ళు. అయితే ఈ జీడిమామిడి పళ్ళు అయితే నేను కోసి తెచ్చుకున్నాను ఇంటికి. దీన్ని ఎలాగా ఇవి ఎలా తినాలో మీకు చూపించేస్తాను, వచ్చేయండి. మామిడి పళ్ళు అయితే ఇంకా ఫస్ట్ అయితే ఇలా తీసుకున్నాను. ఇన్ని మంచి కాయలు ఉన్నాయి కదా, ఇలా తీసుకుని అయితే వాష్ చేశానండి. మళ్ళీ ఇలా కొంచెం నీటిలో పెట్టుకున్నాను, ఎందుకంటే ఇది జీడు ఉంటుంది కదా, ఆ జీడు ఉండడం వల్ల నీటిలో వేసుకుంటే పోతుంది. ఇలా నీట్గా కడుక్కున్నాము. అయితే కాయలు అయితే సంవత్సరానికి మనకు ఒకసారి వస్తుంది కాబట్టి నాకైతే చాలా ఇష్టం ఇలా జీడి మామిడి పళ్ళు. ఇలా కోసుకొని నేను ఇలాగ ఇలా ముక్కలు కోసుకోవాలి. కోసుకున్నప్పుడు మనం ఇలాగ ముచ్చుకు జీడి ఉంటుంది కదా, జీడి తీసేయాలి. అలాగే ఇలాగ ముక్కలు నీట్గా చేసుకోవాలండి. నేనైతే ఇలా కోసాను కదా, జీడి మామిడి పళ్ళు ఎప్పుడు కూడా నీట్గా తయారు చేసుకుని ఎలా పెట్టుకోవాలి. ఇదైతే జీడి ఉంటుంది కదా, జీడి అయితే తీసేయాలి, లేదంటే మన నోరు కాడ పొక్కుతుంది మళ్ళీని. ఇలా నీట్గా చేసుకుని పెట్టుకోవాలి. అలాగే ఇది కూడా కోస్తాను చూడండి. చాలా అంటే చాలా వాసన వస్తుంది, చాలా మంచి స్మెల్ వస్తుంది. ఇది చాలా మంది మటుకు తింటారు, కొంతమంది తినడానికి ఇష్టపడరు, కొంతమంది తింటారు. ఇలా నీట్గా తయారు చేసుకుని పెట్టుకుంటే సంవత్సరానికి మనకు ఒకసారి కదా వస్తుంది ఈ పండు. అయితే నీట్గా ప్లేట్ తీసుకుని ఇలా నీట్గా పెట్టుకోవాలండి. అలాగే కొంచెం సాల్ట్, కొంచెం కారం. ఇప్పుడు మనమైతే తరిగిన ముక్కలు ఉన్నాయి కదా, ఈ ముక్కలు కోసాం కదా, ఇలా నీట్గా ప్లేట్లో పెట్టుకోవాలి. ఇవి అయితే చూడండి చాలా అంటే చాలా బాగా కనిపిస్తున్నాయి. అలాగే కొంచెం సాల్ట్ వేసుకోవాలి, ఎక్కువ వద్దు, లైట్ లైట్గా వేసుకోవాలి అంతే, సరిపోద్ది. ఓకే, ఎక్కువ వేసుకున్నా కష్టం ఎక్కువ కష్టం అయిపోద్ది. అలాగే లైట్గా కారం కూడా వేస్తున్నాను చూడండి. చూడండి కారం కూడా కొంచెం వేస్తున్నాను చూడండి. కారం కూడా వేసాను నేను చూడండి, ఉప్పు కారం వేసాను. అలాగే ఇది మాత్రం ఇలాగ కలుపుకోవాలి, అయితే నీట్గా కలుపుకోవాలి, ఎందుకంటే ఉప్పు కారం బాగా పట్టాలి కదా, దానివల్ల ఇలా కలుపుకోవాలి. నాకైతే ఎప్పుడెప్పుడు తినాలనిపిస్తుంది. చాలా అంటే చాలా బాగుంది ఇది. ఇలాగ చేసుకోవాలి. మనకి సమ్మర్కి మాత్రమే దొరుకుతుంది ఈ కాయ, ఎంత పాటు దొరకదు. అది మన మామిడి తోటలో, జీడి మామిడి తోటలు ఉంటాయి కదా, అప్పుడు వెళ్ళి తెచ్చుకుంటే కొన్ని కాయలు తెచ్చుకుని వేస్ట్ చేయకుండా ఇలాగా సమ్మర్లో చేసుకుని తినాలి. ఈ జీడి మామిడికాయ తినడం వల్ల చలవ కూడా. జీడి మామిడి పళ్ళు జీడి మామిడి పళ్ళు తోటలోకి వెళ్ళి తెచ్చుకుని ఇలా కలుపుకొని ఇలా తయారు చేసి పెట్టుకున్నాం. ఇదైతే చాలా బాగుంటుంది. నేనైతే ఒకటి టేస్ట్ చూస్తాను చూడండి.
చాలా అంటే చాలా బాగుందండి. కాకపోతే జీడిమామిడి పళ్ళు కదా, కొంచెం దగ్గర దగ్గు వస్తుంది. కాకపోతే ఇది జాయిగా పోసుకుని ఉప్పు కారం అన్నీ వేసుకుని కలుపుకొని మీరు కూడా ట్రై చేయండి. మీకు నచ్చితే నా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి.